జగన్మోహన్ రెడ్డికి అసాధారణ రీతిలో 986 మందితో భద్రత కల్పించడం సరికాదని PCC మీడియా చైర్మన్ తులసిరెడ్డి అన్నారు. జగన్ భద్రతా సిబ్బంది కోసం గత ఐదేళ్లలో 296 కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేయడం దారుణమన్నారు. ప్రస్తుతం జగన్ ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే అని, ఇతర ఎమ్మెల్యేలకు కల్పించినట్లే జగన్కు భద్రత కల్పించాలని తులసిరెడ్డి కోరారు.
ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు, ప్రాణహాని ఉంటుంది అని చెప్పి మరి అందరికీ ఈ విధంగా భద్రత కల్పించగలమా? ఏం నాకు లేదా ప్రాణహాని? నేను కూడా మాజీ రాజ్యసభ సభ్యుని, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ 20 పాయింట్ ప్రోగ్రామ్ చైర్మన్. నేను రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను విమర్శిస్తూ ఉంటా. నాకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అజ్ఞాతంగా శత్రువులు ఉంటారు అని ఇంకా నాకు కూడా భద్రత కల్పించమని అడగాలనా? నేను అడగలేదే. ఇప్పటికైనా సరే అందరి ఎమ్మెల్యేలకు ఏ విధంగా భద్రత కల్పిస్తూ ఉందో ప్రభుత్వం, అదేవిధంగా ఆయన కూడా పులివెందుల ఎమ్మెల్యే, ఆయన కూడా కల్పించండి. అంతే తప్ప అసాధారణ రీతిలో కల్పించడం అనేది ఇది భావ్యం కాదు. వాస్తవంగా అయితే ఆయనే అడగాల, నా సెక్యూరిటీ తగ్గించండి అని చెప్పేసి, లేదా ప్రభుత్వం అన్నా వచ్చేసి ఉపసంహరించుకొని అందరి ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టుగానే ఆయనకు భద్రత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.